ఆదికాండము 42వ అధ్యాయము. ఈ సమయంలో కనాను దేశంలోనూ కరువు ప్రబలుతోంది. అయితే ఈజిప్టులో ధాన్యం ఉన్నట్టు యాకోబు తెలుసుకున్నాడు. కనుక యాకోబు తన కుమారులతో ఇలా చెప్పాడు, ఏమీ చేయకుండా ఇక్కడ ఎందుకు మనం కూర్చోవటం? ఈజిప్టులో అమ్మకానికి ధాన్యం ఉన్నట్టు నేను విన్నాను. అందుచేత మనం అక్కడికి వెళ్ళి మనం తినేందుకు ధాన్యం కొనుక్కోవాలి. అప్పుడు మనం చావకుండా బతుకుతాం అని యాకోబు తన కుమారులతో చెప్పాడు. కనుక యోసేపు సోదరులు 10 మంది ధాన్యం కొనేందుకు ఈజిప్టు వెళ్లారు. బెన్యామీనును యాకోబు పంపలేదు. బెన్యామీను ఒక్కడే యోసేపుకు సొంత తమ్ముడు. బెన్యామీనుకు ఏదైనా కీడు సంభవిస్తుందేమోనని యాకోబు భయపడ్డాడు. కనానులో కరువు కాలం చాలా దారుణంగా ఉంది. ధాన్యం కొనుగోలు చేసేందుకు ఎంతోమంది ప్రజలు కనాను నుండి ఈజిప్టు వెళ్లారు. వారిలో ఇశ్రాయేలు కుమారులు కూడా ఉన్నారు. ఆ సమయంలో ఈజిప్టు అంతటి మీద యోసేపు పాలకుడు. ఈజిప్టుకు వచ్చిన ప్రజలకు ధాన్యం అమ్మకం చేసేందుకు గాను నియమింపబడిన అధికారి యోసేపు. అయితే యోసేపు సోదరులు అతని దగ్గరకు వచ్చి అతని ఎదుట సాష్టాంగపడ్డారు. యోసేపు తన సోదరులను చూశాడు. వాళ్ళెవరనేది అతనికి తెలుసు. కానీ యోసేపు వాళ్ళెవరో తెలియనట్టే వారితో మాట్లాడాడు. అతడు వారితో కఠినంగా మాట్లాడాడు. ఎక్కడి నుండి వచ్చారు మీరు అని అతడు అడిగాడు. ఆ సోదరులు, మేము కనాను దేశం నుండి వచ్చాం, ఆహారం కొనేందుకు మేము వచ్చాం అని జవాబిచ్చారు. ఈ మనుషులు తన సోదరులని యోసేపుకు తెలుసు. కాని అతను ఎవరైంది వారికి తెలియదు. అతని అన్నల విషయంలో అతనికి వచ్చిన కలలను యోసేపు జ్ఞాపకం చేసుకున్నాడు. యోసేపు తన అన్నలతో, మీరు ఆహారం కొనేందుకు రాలేదు, మీరు గూఢచారులు, మా బలహీనతలు తెలుసుకున్నందుకే మీరిక్కడికి వచ్చారు అని అన్నాడు. అయితే ఆ సోదరులు, లేదండి అయ్యా, మీ సేవకులంగా మేము వచ్చాం, ఆహారం కొనేందుకు మాత్రమే మేమిక్కడికి వచ్చాం. మేమంతా అన్నదమ్ములం, మా అందరి తండ్రి ఒక్కడే, మేము నిజాయితీ గల మనుషులం, మేము గూఢచారులం కాదు, ఆహారం కొనేందుకు మాత్రమే మేమిక్కడికి వచ్చాం అని అతనితో వాళ్ళు చెప్పారు. అప్పుడు యోసేపు, లేదు లేదు, ఏ విషయంలో మేం బలహీనులమో తెలుసుకునేందుకే మీరిక్కడికి వచ్చారు అని వారితో అన్నాడు. అప్పుడు ఆ సోదరులు, లేదు, మేమంతా అన్నదమ్ములం, మా కుటుంబంలో మొత్తం 12 మంది సోదరులం, మా అందరికీ తండ్రి ఒక్కడే, మా అందరిలో చిన్న తమ్ముడు ఇంకా ఇంటి దగ్గర మా తండ్రితోనే ఉన్నాడు, మరో తమ్ముడు చాలా కాలం క్రిందటే చనిపోయాడు, మేమందరం మీ సేవకుల్లాంటి వాళ్ళం, మేము కనాను దేశం వాళ్ళం అని వాళ్ళు అన్నారు. అయితే యోసేపు వారితో, లేదు, నేను అన్నదే సరైనట్టు నాకు తెలుస్తోంది. మీరు గూఢచారులు. అయితే మీరు సత్యమే చెబుతున్నట్టు మిమ్మల్ని రుజువు చేయనిస్తాను. మీ చిన్న తమ్ముడు ఇక్కడికి వచ్చేంతవరకు మిమ్మల్ని వదిలిపెట్టనని ఫరో పేరు మీద ప్రమాణం చేసి చెబుతున్నాను, మిమ్మల్ని వదిలిపెట్టనని. కనుక మీలో ఒకరు తిరిగి వెళ్ళి మీ చిన్న తమ్ముణ్ణి ఇక్కడికి తీసుకొని రావాలి. అంతవరకు మిగిలిన వారు ఇక్కడే జైల్లో ఉండాలి. మీరు సత్యం చెబుతున్నారో లేదో మేం చూస్తాం. అయితే మీరు గూఢచారులనే నా నమ్మకం. తరువాత యోసేపు వాళ్ళందరినీ 3 రోజుల పాటు చెరసాలలో పెట్టాడు. 3 రోజుల తర్వాత వాళ్లతో యోసేపు ఇలా అన్నాడు, నేను దేవునికి భయపడేవాణ్ణి. అందుచేత మీరు సత్యమే చెబుతున్నారని రుజువు చేసుకునేందుకు మీకు ఒక అవకాశం ఇస్తాను. మీరు ఇలా చేస్తే నేను మిమ్మల్ని బతకనిస్తాను. మీరు నమ్మకమైన మనుషులైతే మీ సోదరులలో ఒకరు ఇక్కడ జైల్లో ఉండాలి. మిగిలిన వారు మీ వాళ్ళ కోసం ధాన్యం తీసుకుని వెళ్ళవచ్చు. అప్పుడు మీ చిన్న తమ్ముణ్ణి ఇక్కడికి తీసుకుని రండి. ఈ విధంగా మీరు సత్యం చెబుతున్నారేమో నేను తెలుసుకుంటాను. ఆ సోదరులు దీనికి ఒప్పుకున్నారు. మన చిన్న తమ్ముడికి మనం చేసిన కీడు మూలంగా శిక్ష అనుభవిస్తున్నాం. అతడు కష్టంతో ఉండటం మనం కల్లారా చూశాం. రక్షించమని అతడు మనల్ని బతిమలాడాడు. కానీ వినటానికి కూడా మనం నిరాకరించాం. అందుకే ఇప్పుడు మనం కష్టపడుతున్నాం అని వాళ్ళలో వాళ్ళు చెప్పుకున్నారు. అప్పుడు రూబేను, ఆ పిల్లవానికి మీరేమీ కీడు చేయకండి అని నేను మీతో చెప్పాను, కానీ మీరు నా మాట వినకపోయారు. కనుక అతని మరణం మూలంగానే ఇప్పుడు మనం శిక్ష పొందుతున్నాం అని వాళ్లతో చెప్పాడు. యోసేపు తన సోదరులతో మాట్లాడేందుకు ఒక అనువాదకుణ్ణి వాడుకున్నాడు. అందుచేత వారి భాష యోసేపు గ్రహించినట్లు ఆ సోదరులకు తెలియదు. కానీ వారు చెప్పిన ప్రతి మాట యోసేపు విని గ్రహించాడు. వారి మాటలు యోసేపుకు చాలా దుఃఖం కలిగించాయి. అందుచేత యోసేపు వాళ్లను విడిచి వెళ్ళి ఏడ్చాడు. కొంచెంసేపు అయ్యాక యోసేపు మళ్లీ వాళ్ల దగ్గరకు వెళ్ళాడు. అతడు ఆ సోదరులలో ఒకడైన షిమ్యోనును పట్టుకొని మిగిలిన సోదరులు చూస్తుండగానే కట్టివేశాడు. వారి సంచులను ధాన్యంతో నింపమని కొందరు సేవకులతో యోసేపు చెప్పాడు. ఈ ధాన్యం కోసం ఆ సోదరులు యోసేపుకు సొమ్ము చెల్లించారు. కాని యోసేపు ఆ డబ్బు ఉంచుకోలేదు. ఆ డబ్బును తిరిగి వారి సంచుల్లోనే పెట్టేశాడు యోసేపు. అప్పుడు వారి ప్రయాణానికి అవసరమైన వాటన్నిటినీ యోసేపు వారికిచ్చాడు. కనుక ఆ సోదరులు ఆ ధాన్యం గాడిదల మీద వేసుకుని వెళ్ళిపోయారు. ఆ సోదరులు ఆ రాత్రి ఒకచోట బస చేశారు. ఆ సోదరుల్లో ఒకడు కొంచెం ధాన్యం తన గాడిద కోసమని తన సంచి తెరిచాడు. అతని డబ్బు అతని సంచిలోనే కనపడింది. అప్పుడతడు, చూడండి, ధాన్యం కోసం నేను చెల్లించిన డబ్బు ఇదిగో. ఈ డబ్బును ఎవరో మళ్ళీ నా సంచిలోనే పెట్టేశారు.
అని మిగతా సోదరులతో చెప్పాడు. ఆ సోదరులకు చాలా భయం వేసింది. దేవుడు మనకు ఏం చేస్తున్నాడు అని ఒకరితో ఒకరు చెప్పుకున్నారు. ఈ సోదరులు కనాను దేశంలో ఉన్న తమ తండ్రి యాకోబు దగ్గరకు వెళ్ళారు. జరిగిన విషయాలన్నీ యాకోబుతో చెప్పారు. వాళ్ళు ఇలా చెప్పారు, ఆ దేశపాలకుడు మాతో కఠినంగా మాట్లాడాడు. మేము అక్కడి ప్రజల్ని నాశనం చేయాలనుకునే గూఢాచారులమని అనుకున్నాడు అతడు. కానీ మేము నిజాయితీపరులమని, గూఢాచారులకు చెందిన వాళ్ళం కాదని మేం చెప్పాం. మేము 12 మంది సోదరులం అని చెప్పాం. కనానులో ఇంటి దగ్గర మా తండ్రితో మా చిన్న తమ్ముడు ఒకడున్నాడని, అలాగే మా మరొక చిన్న తమ్ముడు ఒకడు చనిపోయాడని మేము అతనితో చెప్పాం. అప్పుడు ఆ దేశపాలకుడు మాతో ఇలా అన్నాడు, మీరు నమ్మకమైన వాళ్ళని రుజువు చేయడానికి ఇదొక మార్గం. మీ సోదరుల్లో ఒకణ్ణి నా దగ్గర ఉంచండి. మీ ధాన్యం మీ కుటుంబాలకు తీసుకుని వెళ్ళండి. ఆ తరువాత మీ కనిష్ట సోదరుణ్ణి నా దగ్గరకు తీసుకుని రండి. అప్పుడు నిజంగా మీరు నిజాయితీపరులో లేక మమ్మల్ని నాశనం చేసేందుకు పంపబడిన గూఢాచారులో నాకు తెలుస్తుంది. మీరు చెప్పేది నిజమైతే అతన్ని మీకు అప్పగిస్తాను. మా దేశంలో మీరు స్వేచ్ఛగా ధాన్యం కొనుక్కోవచ్చు. అప్పుడు ఆ సోదరులు వారి సంచుల్లో నుండి ధాన్యం తీయడానికి వెళ్ళగా వారిలో ప్రతి సోదరునికి తన ధాన్యపు సంచిలో తన డబ్బు సంచి కనిపించింది. ఆ సోదరులు వారి తండ్రి కూడా ఆ డబ్బును చూసి చాలా భయపడిపోయారు. అప్పుడు యాకోబు, నేను నా పిల్లలందరినీ పోగొట్టుకోవాలని మీరు అనుకుంటున్నారా? యోసేపు పోయాడు, షిమ్యోను పోయాడు, ఇప్పుడు బెన్యామీనును కూడా మీరు తీసుకొని పోవాలనుకుంటున్నారు అని వాళ్లతో అన్నాడు. అప్పుడు రూబేను, నాయనా, బెన్యామీనును గనక తిరిగి నీ దగ్గరికి నేను తీసుకురాలేకపోతే నా ఇద్దరి కుమారులను నీవు చంపేసే. నన్ను నమ్ము, బెన్యామీనును నేను మళ్ళీ నీ దగ్గరకు తీసుకొని వస్తాను అని తన తండ్రితో చెప్పాడు. అయితే యాకోబు ఇలా చెప్పాడు, బెన్యామీనును మీతో నేను వెళ్ళనివ్వను. అతని సోదరుడు మరణించాడు. నా భార్య రాహేలు కుమారులలో ఇతను ఒక్కడే మిగిలాడు. ఈజిప్టు ప్రయాణంలో ఇతనికి ఏదైనా సంభవిస్తే నేను చనిపోతాను. నా వృద్ధాప్యంలో దుఃఖంతోనే మీరు నన్ను సమాధికి పంపిస్తారు.